ఇప్పుడు పెళ్లి సంబంధాలు చూసుకునేటప్పుడు అబ్బాయి ఏం చేస్తాడంటే రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉంటాడండి. సంవత్సరానికి ఒకసారి వస్తుంటాడు, మళ్ళీ ఒక వారం రోజులు ఉండి వెళ్ళిపోతుంటాడు. ఇస్తారా పిల్లని అంటే ఇస్తారా? మరి మా పిల్లని ఎక్కడ పెట్టాలని అంటే ఆ పక్కనే ఆడోళ్ళు జైలు కూడా ఉందండి. మా వాడు ఈ జైలుకి వెళ్తే మీ అమ్మాయిని ఆ జైల్లో పెడదాం, మొత్తం మీద ఇద్దరు కలిసి కపటుగా అక్కడే కాపురం చేసుకునే ఏర్పాటు ఏమైనా ఉందేమో అడుగుదాం అనుకో. ఆ సంబంధం మీరు చేసుకుంటారా? ఏ ఎందుకు చేసుకోరు? అతను మంచే కదా, అతను పెళ్లి కొడుకే కదా. అంటే మూడు ముళ్ళు వేస్తే సరిపోద్దా? సరిపోదుగా. భయం. ఎందుకంటే అతనితో ఎన్నాళ్ళు బతకాలి? 100 ఏళ్ళు బతకాలి. మరి 70-60 ఏళ్ళు కలిసి బతికేవాడు జీవిత భాగస్వామి. ఏ భాగస్వామి? జీవిత భాగస్వామి. ఈ జీవిత భాగస్వామి ఉత్తముడు కాకపోతే ఎంతమంది ఏడుస్తూ బతుకుతున్నారో ఆడవాళ్ళు చెప్పుకోలేరు పైకి కదా. పెళ్ళైన ఆడవాళ్ళు అందరూ సంతోషంగా ఉన్నారా? లేరు. చాలా మంది ఏడుస్తూ బతుకుతున్నారు. అలా ఆయన పెళ్ళైన మగవాళ్ళందరూ సంతోషంగా ఉన్నారటి. వాళ్ళు ఏడలేక నవ్వుతున్నారు, వీళ్ళు ఏమో ఏడుస్తూ, ఏడవడం తెలుసు పైకి ఏడ్చేస్తున్నారు. వాళ్ళు పైకి ఏడిస్తే బాగోదు, ఎద్దులాగున్నావు ఏడుతున్నావు అంటారని ఏడవలేక నవ్వుతున్నారు. లోపల లోపల బాత్రూంలోకి వెళ్ళి షవరిప్పుకుని ఆ నీళ్ళ కింద ఏడుతున్నారు. మొత్తం మీద మంచోడు కాకపోతే జీవితం అంతా ఎలా ఉంటుంది చెప్పండి? అది భార్య అయినా భర్త అయినా వాళ్ళు సరైన వాళ్ళు కాకపోతే లైఫ్ లాంగ్ మనం ఏం చేయాలి? ఏడుస్తూ బతకాలి. అంటే ఇందులో మనకి ఏది ఇంపార్టెంట్ అనిపిస్తుంది ఇప్పుడు? క్యారెక్టర్. కట్నమా క్యారెక్టరా? తమ్ముళ్ళు చెప్పండి రా నాయన. మరి కట్నం కట్నం అని ఏడుతున్నారు ఎందుకు? మానేయండి. క్యాష్ జీతం కాదు, ఏంటి మరి ఆస్తులు అంతస్తులు కాదు, గవర్నమెంట్ ఉద్యోగం ఉందా లేదా కాదు, క్యారెక్టర్ ఇంపార్టెంట్. ఒక వ్యక్తికి ఉన్నటువంటి ఆ లక్షణాలు అవి జీవితాంతం మనకి సంతోషాన్ని ఇస్తాయి. డబ్బు జీవితాంతం సంతోషాన్ని ఇవ్వదు, బంగారం జీవితాంతం సంతోషాన్ని ఇవ్వదు, వెండి జీవితాంతం సంతోషాన్ని ఇవ్వదు. కానీ వ్యక్తిత్వం జీవితాంతం సంతోషాన్ని ఇస్తుంది. ఆ వ్యక్తిత్వం ఉన్న చోట నువ్వు నిర్భయంగా నివసిస్తావు. అలాంటి భర్త దొరికితే, అలాంటి భార్య దొరికితే నీకంటే అదృష్టవంతుడు, నీకంటే అదృష్టవంతురాలు ప్రపంచంలో మరొకరు ఉండరు. ఎందుకంటే వాళ్ళు నీ మంచి కోరుకుంటారు, నీ చెడు కోరుకోరు. అందుకే క్యారెక్టర్ ఎప్పుడు మంచే చేస్తుంది. గుడ్ క్యారెక్టర్ ఎప్పుడు కూడా always gives you good things. ఎప్పుడు కూడా నీకు మంచి క్యారెక్టర్ ఉన్నవాడు మంచి చేస్తాడు.